అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఊహించని అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చారు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇక ఇప్పటికే రైతుల కోసం ఎన్నో పథకాలను ప్రవేశపెట్టి సమర్థవంతంగా అమలు చేస్తున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు రైతులకు సంబంధించి మరొక రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది. ఇక ఈ పథకాలకు సంబంధించి మనకు ఈ విధంగా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు. ఇది ఇంపార్టెంట్ వీడియో రైతన్నులందరికీ సంబంధించి. దయచేసి రైతు వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వీడియోను చివరి వరకు చూడండి. ముందుగా చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు చివరి వరకు చూడండి. ఇక అంతేకాకుండా వీడియోను తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా సరే మన వీడియోను షేర్ చేయకుండా ఉంటే మీ బంధువులకు, స్నేహితులకు ఈ లైక్ బటన్ పక్కనే షేర్ బటన్ ఉంటుంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా మీరు వీడియోను షేర్ చేసేయచ్చు. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి రైతన్నులందరికీ కూడా ఇంపార్టెంట్ వీడియో, చాలా మ్యాటర్ అయితే ఉంది. వీడియోను చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో పథకాలను అయితే తీసుకొచ్చారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు రైతు భరోసా పిఎం కిసాన్ అని, అలాగే మనకు ఉచిత పంటల బీమా అని, మనకు సున్నా వడ్డీ అని, అలా మనకు సబ్సిడీ ఎరువులని, సబ్సిడీ విత్తనాలని, ఇలా రకరకాల పథకాలను తీసుకొచ్చారు. మరీ ముఖ్యంగా రైతులకు ఇంటి వద్దకే సేవలు అందించడానికి రైతు భరోసా కేంద్రాలను తీసుకొచ్చి మనకు వారి గ్రామాల్లోనే వారికి సలహాలు సూచనలు ఇచ్చే విధంగా వ్యవసాయ సహాయకులను కూడా వారికి అందుబాటులో అయితే ఉంచడం జరిగిందనమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో పథకాలను సమర్థవంతంగా రైతుల కోసం అమలు చేస్తూ మనకు వారి మన్ననలు పొందినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్ గారు తాజాగా మరొకసారి రైతుల అవసరాలను దృష్టిలో పెట్టుకుని, రైతుల వినియోగాలను దృష్టిలో పెట్టుకుని రైతులకు మంచి చేయాలనే ఉద్దేశంతో వారికి మరొక పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే రైతులకు ఎన్నికల కోడ్ అనేది వస్తుంది అనగా మనకు ఒక ఇరవై రోజుల్లో ఎన్నికల కోడ్ అనేది వస్తుంది అనగా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి ఒకేసారి మూడు పథకాల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగిందండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు రైతు భరోసా పిఎం కిసాన్ ద్వారా ఫస్ట్ ఫస్ట్గా మనకు rythu bharosa పీఎం కిసాన్ ద్వారా మొదటగా రైతులకందరికీ కూడా మనకు రెండు వేల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక అదే రోజున ఈ రెండు వేల రూపాయలతో పాటు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు క్రాప్ లోన్లు తీసుకుని సక్రమంగా బ్యాంకులకు అసలు వడ్డీ అనేది చెల్లిస్తున్నారో అటువంటి రైతులందరికీ కూడా తిరిగి వారి యొక్క వడ్డీ డబ్బులను విడుదల చేయడం జరిగింది అదే రోజున. ఇక అదే రోజున రెండు పథకాల డబ్బులు అయితే విడుదలయ్యాయి. ఇక మూడో పథకం చూసుకుంటే మనకు మరొక రెండు రోజుల తర్వాత ఉచిత పంటల బీమా, అంటే ఎవరైతే రైతులు వారి యొక్క పంటలు అనేది నష్టపోయి ఉంటారో రాష్ట్ర వ్యాప్తంగా వారందరూ కూడా మనకు ఉచిత పంటల బీమా ద్వారా వారి పంట నష్టపోయినటువంటి నష్టాన్ని వారికి ప్రభుత్వమే చెల్లించే విధంగా వారికి డబ్బులు అయితే ఇచ్చిందనమాట. ఇదంతా కూడా మీకు అందరికీ తెలుసు. ఈ పథకాల డబ్బులు సక్రమంగా కూడా జమ కాలేదు రైతులందరికీ కూడా. ఎందుకంటే మనకు ఎన్నికల కోడ్ అనేది వచ్చేయడం జరిగింది. ఇక అంతేకాకుండా చాలామంది రైతులు ఎన్నిసార్లు చెప్పినా కూడా మనకు చాలామంది రైతన్నలు అంటే తెలియని రైతులు, అలాగే కొద్దిగా మనకు ఇబ్బందులు ఉన్నటువంటి రైతులు ఏం చేశారంటే ఈకేవైసీ అనేది చేసుకోలేదు, అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోలేదు. ఈ నేపథ్యంలో ఏమైంది అంటే రైతన్నులందరికీ కూడా మనకు కొంతమందికి డబ్బులు జమ అయింది, కొంతమందికి డబ్బులు జమ కాలేదు. అలాగే కొంతమంది రైతుల బ్యాంక్ అకౌంట్లు ఇన్యాక్టివ్లో ఉండడం వల్ల వారికి కూడా మనకు డబ్బులు అయితే జమ కాలేదనమాట. ఈ విధంగా రైతులకైతే చాలా మనకు చాలామంది రైతులకు డబ్బులు జమ కాలేదు. ఇక అటువంటి వారికి కూడా మరొకసారి జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. అంటే మరొకసారి ప్రభుత్వాన్ని అధికారంలోకి వచ్చిందంటే జూన్లో, అంటే మనకు ఇప్పుడు ఎన్నికల నామినేషన్లు అయితే కొనసాగుతూ ఉన్నాయి. ఈ నామినేషన్ల ప్రక్రియ మరొక రెండు రోజుల్లో ముగుస్తుంది. ఈ ముగిసిన తర్వాత ఇంకా వచ్చే నెల పదమూడో తారీఖు నుంచి మనకు ఎన్నికలు అయితే జరుగుతాయి. పదమూడున ఎన్నికలు అయితే ఉంటాయి. ఇక జూన్ నాలుగో తారీఖున అంటే మళ్ళీ వచ్చే నెలలో జూన్ నాలుగో తారీఖున రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఈ మధ్యలో మనకు మళ్ళీ కూడా ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే తప్పకుండా రైతులకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా మేము నెరవేరుస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇప్పుడు గతంలో అంటే గత ఇరవై రోజుల ముందు విడుదల చేసిన ఈ మూడు పథకాల డబ్బులు కూడా ఎవరికైనా జమ కాకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా మరొకసారి తప్పకుండా ఈ మూడు పథకాల డబ్బులు కూడా వారికి జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ మూడు పథకాల డబ్బులు అయితే మళ్ళీ మళ్ళీ ఒకసారి జమ కావడం జరుగుతుందన్నమాట. ఇక అన్నిటికంటే ఇంపార్టెంట్ అసలు అసలు విషయం ఇదే అనమాట. అంటే మరొకసారి అధికారంలోకి రావడానికి ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం cm jagan గారు అయితే ఎన్నికల మేనిఫెస్టోలో రైతులకైతే కీలక రెండు పథకాలను అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు రైతులందరికీ కూడా ఇప్పుడు ప్రస్తుతానికైతే మనకు rythu bharosa పీఎం కిసాన్ ద్వారా సంవత్సరానికి పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే ఇస్తూ ఉన్నారు. ఇందులో మనకు పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తూ ఉంటే మనకు వారందరికీ కూడా మనకు ఇప్పుడు వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఈ ఎన్నికల హామీలో భాగంగా ఎన్నికల మేనిఫెస్టోలో అయితే మనకు మరొక రెండు రోజుల్లో ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతున్నారు ఏపీ cm jagan గారు. ఈ ఎన్నికల మేనిఫెస్టోలో హామీలో భాగంగా వారందరికీ కూడా మనకు ఈ rythu bharosa పిఎం కిసాన్ సాయాన్ని అయితే ఇరవై వేల రూపాయలు అయితే చేయబోతున్నారు. ప్రస్తుతానికైతే రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల ఐదు వందలు, ఇక కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు మూడు విడతల్లో మొత్తం కలుపుకుంటే పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇస్తున్నారు. ఇక కేంద్ర ప్రభుత్వం విషయాన్ని పక్కన పెడితే రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల ఐదు వందలు ఇస్తుంది. ఈ ఏడు వేల ఐదు వందలను కాస్త మనకు ఇరవై వేల రూపాయలనైతే చేయబోతుంది అనమాట. ఒకేసారి రైతుల ఖాతాల్లోకి రాష్ట్ర ప్రభుత్వమే ఇరవై వేలు ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, మొత్తం ఇరవై ఆరు వేల రూపాయలు మనకు ఇవ్వడానికి అయితే ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి రైతులందరికీ కూడా. కాబట్టి ఎన్నికల మేనిఫెస్టో హామీ అనమాట ఇది. మరొకసారి కనుక ప్రస్తుతం ప్రభుత్వం ప్రభుత్వంలో ఉన్న పార్టీ కనుక అంటే వైఎస్ఆర్ పార్టీ కనుక మరొకసారి అధికారంలోకి వస్తే cm jagan గారు తప్పకుండా రైతులందరికీ కూడా మనకు రైతు భరోసా సాయం కింద ఇరవై ఆరు వేల రూపాయలు ఇస్తామని కీలక ప్రకటన అయితే చేశారు. ఇది రైతులకు సంబంధించి అతి ముఖ్యమైన హామీ. ఇక రైతన్నులందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి మరొక అద్భుతమైన పథకం, రైతులకు ఊరట కలిగించే పథకం. చాలామంది రైతులు ఏంటంటే బంగారం కుదవపెట్టి లోన్లు అయితే తీసుకోవడం జరిగింది క్రాప్ లోన్ల కింద. ఇక అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా మనకు మరికొన్ని అవసరాల కోసం అంటే పెట్టుబడుల కోసం రైతులు పంటలు వేసుకోవడానికి ఈ గోల్డ్లో పాస్బుక్లు పెట్టి గోల్డ్ లోన్ తీసుకున్నవారు, అలాగే మనకు మామూలుగా లోన్లు తీసుకున్నవారు, క్రాప్ లోన్లు తీసుకున్న వారందరికీ కూడా మనకు ఇది పెద్ద శుభవార్తని చెప్పుకోవచ్చు. ఈ రైతులందరికీ కూడా మనకు రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలండి, రెండు లక్షల రూపాయలను రుణమాఫీ చేసే విధంగా కూడా ఎన్నికల మేనిఫెస్టోలో హామీ అయితే ఇచ్చారు cm jagan గారు. ఒక రైతులందరూ ఉద్దేశం కూడా అదే, రైతులందరూ కూడా అడగడం జరిగింది మనకు. అందుకనే మనకి ఇక్కడ మీరు ఒక స్ట్రాటజీ అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతానికి cm jagan గారు ఏంటంటే మనకు బస్సు యాత్ర అనేది చేస్తున్నారు కదా, ఈ బస్సు యాత్ర ఉద్దేశం ఇదే, అంటే ప్రజల అవసరాలను గుర్తించి ప్రజల అవసరాల మేరకే ఈ మేనిఫెస్టో తయారు చేయాలని మనకి బస్సు యాత్ర చేస్తున్నాను. కాబట్టి ఇందులో ఎక్కువగా చూసుకుంటే మనకు రైతన్నలు అయితే రైతు రుణమాఫీ కోసం అయితే అడగడం జరిగింది. కాబట్టి రైతు రుణమాఫీ కోసం రైతులు అడగడంతో మనకి రైతు రుణమాఫీ అంశాన్ని అయితే ఎన్నికల మేనిఫెస్టోలో అయితే చేర్చాము. కాబట్టి ప్రతి రైతుకు కూడా తప్పకుండా ఈ రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలను రుణమాఫీ చేస్తామని cm jagan గారు అయితే ప్రకటించారు. కాబట్టి ప్రతి రైతుకు కూడా బంగారం కుదవపెట్టిన రైతులకు, అలాగే మనకు మామూలుగా క్రాప్ లోన్లు తీసుకున్నటువంటి రైతులందరికీ కూడా రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలు అయితే ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో ఈ హామీ ఖచ్చితంగా ఉంటుందని cm jagan గారు అయితే ప్రకటించారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, లైక్ చేసేయండి, వెంటనే లైక్ చేయండి ఇంకా లైక్ చేయకుండా ఉంటే. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.